మలయాళ సినిమా ప్రేమంలో మలర్గా ఎంట్రీ ఇచ్చిన sai pallavi ఆ తర్వాత తెలుగులో ప్రముఖ డైరెక్టర్ శేఖర్ కమ్ముల దర్శకత్వంలో వచ్చిన ఫిదాలో హైబ్రిడ్ పిల్లగా చేసిన అల్లరి యాక్టింగ్ని తెలుగు ప్రేక్షకులు ఎప్పుడూ మర్చిపోలేరు. అంతగా ఆకట్టుకుంది sai pallavi. ఇక తాజాగా ఈ భామ తమిళంలో ధనుష్ హీరోగా నటించిన మారి 2లో రౌడీ బేబీ పాటతో మరింత పాపులర్ అయింది. ఈ పాట సౌత్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్న అన్ని రికార్డులను క్రాస్ చేసింది. 354 మిలియన్ వ్యూస్ సాధించి సరికొత్త రికార్డును నెలకొల్పింది. ఇక తాజాగా sai pallavi తన హవాను కొనసాగిస్తోంది. రీసెంట్ గా సోషల్ మీడియాలో వైట్ కలర్ శారీలో ఉన్న ఫోటోలను sai pallavi షేర్ చేసింది. ఉషోదయాన ప్రభాత వీచికల నుంచి ఉదయించిన దేవకన్యలా మెరిసిపోయింది. ఇండియన్ ట్రెడిషనల్ కు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చే Sai Pallavi white colour gold colour border శారీలో బాపు బొమ్మలా అదరహో అనిపించింది. ప్రస్తుతం ఈ ఫోటో సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది. ఈ భామ కొత్త పెళ్లి కూతుర్లా తయారైంది. మలయాళ సంవత్సరాది విసు కోసం ఈ అవతారం అంటూ ట్వీట్ చేయడం కొసమెరుపు. మనకు ఉగాది ఎలాగో కేరళ వాళ్లకు కొత్త సంవత్సరాదిని విసు పేరుతో చేసుకుంటారు. అందుకోసం sai pallavi దిగిన ఈ ఫోటోలు ప్రస్తుతం ఇంటర్నెట్లో తెగ వైరల్ అవుతూ దర్శనమిస్తున్నాయి. మరి మీకు కూడా నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి.
మన SVR Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.